తెలంగాణ జీవన నాయకత్వం జై తెలంగాణ.
జీవనన్న నాయకత్వం, జీవనన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జీవనన్న నాయకత్వం,
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై
జీవనన్న నాయకత్వం,
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జీవన నాయకత్వం.
కాబోయే మంత్రి గారికి జై, కాబోయే మంత్రి గారికి జై. జీవనన్న నాయకత్వం జై జీవనన్న, జై జీవనన్న. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
కేసీఆర్ బాట నడిచినాడు కేటీఆర్.
తపన ఉన్న మొండి పట్టు నీదన్న ప్రజాసేవకై తాను తొలి పొద్దై సాగుతున్నాడు. గుండెల నిండా ప్రేమ నీదే, మనసున్న మంచితనం నీదే.
की जगदम्बा माता की, सेवालाल महाराज की, जगदम्बा माता की। తాండా గ్రామానికి విచ్చేసినటువంటి నాకు సేవాలాల్ మహారాజ్ దగ్గర ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికినటువంటి మా తాండా వాసులకు, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, యువకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి హృదయపూర్వక శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా.
హమారా తాండా మే హమారా రాజ్. నేను ఈ గ్రామానికి రాకున్న ముందు సేవాలాల్ మహారాజ్ సాక్షిగా ఈ యొక్క గ్రామం లేకుండే ఉండేనా? కేసీఆర్ కాదా? అదేవిధంగా ఈ వేదిక పైనటువంటి పెద్దలు సర్పంచ్ గంగాధర్ గారికి, శంకర్ పూజారి గారికి, రాములు గారికి, లాలు గారికి, కైలాష్ గారికి, రమేష్ గారికి, గంగారెడ్డి గారికి, వసంత్ గారికి, జన్నత్ రావు గారికి, ఈరియా నాయక్ గారికి, వేదిక పైనటువంటి శ్రీనివాస్ గౌడ్ గారికి, అదే విధంగా వేదిక పైనటువంటి పెద్దలందరికీ, అందరి పేర్లు చెప్పినా చెప్తే మహిళలు వీళ్ళే కాకుండా మా మహిళా సోదరిమణులు సంగీబాయ్, గౌరీ, మోడీ, కళావతి, అనుష, సుగుణ మహిళా నాయకురాలు. చిన్న 115 ఇండ్లున్నాయి. నేను గెలవక ముందు 2014లో ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఆ రోజు చేసినాం. తెలంగాణ వచ్చిన తర్వాత అమారా తాండా మే అమారా రాజ్ వస్తా అని చెప్పినాం. చెప్పింది చెప్పినట్టుగా మీ గ్రామ పంచాయతీ భవనం ఇచ్చాం, నూతన గ్రామ పంచాయతీకి డబ్బులు ఇచ్చాం, మీ ఊరికి సర్పంచ్ని తీసుకొచ్చి ఇచ్చినాం. వాస్తవం కాదా? ఈ యొక్క గ్రామంలోనే 68 మందికి ఒక్క నెలకు 1,46,000 చొప్పున 2016 రూపాయల పింఛన్లు వస్తున్నాయి. ఎన్ని వస్తున్నాయి? 68. వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, ఒంటరి మహిళ పింఛన్లు వస్తున్నాయి. సంవత్సరానికి 17,53,000 పింఛన్లు వచ్చినాయి. ఇప్పటి వరకు ఈ ఒక్క తాండా గ్రామానికి 1,32,00,000 రూపాయలు వచ్చినాయని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాం. సేవాలాల్ మహారాజ్ మరి జగదంబ మాత దగ్గర కాంపౌండ్ వాల్ కోసం 5 లక్షలు పెట్టిన, కానీ మన వాళ్ళు పని చేసుకోలే. వికలాంగులకు పింఛన్లు వచ్చినాయి. మా లకవత్ దేశ అడుగుతా ఉన్నాడు, అన్నా మా ఊరికి 8 మందికి వికలాంగుల పింఛన్లు వస్తున్నాయి. మా కన్న తల్లిదండ్రులు మమ్మల్ని ఆదుకుంటలేరు, కానీ నా పెద్ద తండ్రి కేసీఆర్ నెలకు 4,016 రూపాయల పింఛన్లు ఇస్తున్నాడు. ఈ యొక్క గ్రామంలోనే 8 మందికి ఇస్తున్నాం. మేమంతా నీకే ఓట్లేస్తాం, తాండా అంతా నీకే ఓట్లేస్తాం. మా గ్రామానికి గ్రామ పంచాయతీ ఇచ్చావు, మా ఊర్లో నీళ్ళ ట్యాంకు కట్టించావు, మరి మాణిక్ బండార్ నుంచి డబల్ రోడ్డు వేయించావు, డాంబర్ రోడ్డు వేయించావు, ఇటు నేషనల్ హైవే నుంచి డాంబర్ రోడ్డు వేయించావు. కాబట్టి మా తాండా వాసులంతా నీతోనే ఉంటాం. ఇన్ని పింఛన్లు ఇచ్చినావు, కానీ ఇంకా కొంతమందికి ఇండ్లు రాలేవు, పింఛన్లు రాలేవు. ఇచ్చిన వాళ్ళు ఇంట్లో పడుకున్నారు, రానోళ్ళు కయ్యం పెట్టుకొని కింద ఉన్నారు. నాతో నాకేం బాధ లేదు. ఇండ్లనే బీజేపీ వాడు, కాంగ్రెస్ వాడు ఒక్కరిద్దరు జమై నాకు మాట్లాడినట్టు మాట్లాడుతు, నాకేం ఫరక్ పడదు. నువ్వేమిచ్చినవురా? కాంగ్రెస్ బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా, ఈ గ్రామానికి మీరు ఏమిచ్చిర్రు? నేను 120 మందికి పింఛన్లు ఇచ్చిన ఈ గ్రామంలో గ్రామ పంచాయతీని తాండా తాండాను గ్రామ పంచాయతీగా మార్చిన, గ్రామ పంచాయతీ భవనంకి 20 లక్షలు ఇచ్చిన, ఇక్కడున్న ట్యాంక్ కట్టిపించిన, మాణిక్ బండార్ నుంచి డాంబర్ రోడ్డు వేయించిన, దీంట్లో సీసీ రోడ్లు వేయించిన, మీ గ్రామానికి ఒక 70 ఏళ్ళ కల ఒక గ్రామ సర్పంచ్నిచ్చింది ఈ జీవన్ రెడ్డి MLA కాదా? ఈ వికలాంగులకు ఇంద్రవత్ మంగు, బడావత్ సునీత, లఖవత్ రామ్ సింగ్, లఖవత్ దేశ, లఖవత్ బిక్కి, లఖవత్ కలం, మేకల ప్రసాద్, లఖవత్ దేశకు ఈ ముందటున్న దేశకు నేను 4000 రూపాయల 16 రూపాయల పింఛన్లు ఇస్తలేనా? గీ ఇచ్చిన వాళ్ళు మర్చిపోతారా? గీ ప్రసాద్కి ఇస్తలేనా? 4016 వస్తలేవా? వాళ్ళందరూ నాకు ఓట్లు అయ్యారా? అన్నం పెట్టినోడికి సున్నం పెడతారా? గ్రామ పంచాయతీ తెచ్చినోడికి సున్నం పెడతారా? నీళ్ళ ట్యాంకి కట్టించినోడికి నీళ్లు పోయారా? సీసీ రోడ్లు వేసినోని పట్టించుకోరా? 24 గంటల కరెంట్ ఇచ్చినోని యాది మర్తారా? ఓడో ఒక్కడు ఎక్కియంగానే ఓ సార్ ఏం చేసినావు, ఇదంతా ఎవడు చేసిండ్రా? కాంగ్రెస్ బీజేపీ దొంగలారా, మీరు దొంగల పార్టీ, కాంగ్రెస్ బీజేపీ పార్టీ. మా సేవాలాల్ మహారాజ్కి ఏం చేశారో చెప్పండి రా. నేను 5 లక్షల రూపాయల ప్రొసీడింగ్ ఇచ్చినా ఇంకా కూడా 5 గరిచి పోలేదా? మీరు దవాఖానాలలో ఉన్నప్పుడు మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వలేదా? ముగ్గురికి ఏం పేర్లు? సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇప్పటికీ 5 మందికి ఈ గ్రామంలో ఇచ్చా. ఎంతమందికి? రైతు బీమా ద్వారా చనిపోతే కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు పట్టించుకున్నాడా? రైతులు భార్య చచ్చిపోతే భర్తను పట్టించుకున్నాడా? తాండాలా భర్త చనిపోతే భార్య పిల్లల్ని ఏమన్నా పట్టించుకున్నాడా? ఈ యొక్క తాండాలో రామ్ సింగ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో చనిపోతే 48 గంటల్లో 5 లక్షలు ఇచ్చింది నేను కాదా? రామ్ సింగ్ ఇంట్లో 5 లక్షలు రాలేవా? హరి ఇంట్లో 5 లక్షల రూపాయలు రాలేదా? రెడ్డి వాళ్ళ ఇంట్లో చనిపోతే 5 లక్షలు ఇవ్వలేదా? 5 లక్షలు తీసుకున్న భార్య పిల్లలు నన్ను మర్చిపోతారా? గీ రామ్ సింగ్ వాళ్ళ ఇంట్లో మర్చిపోతారా? గిదే ఇల్లు రామ్ సింగ్ వాళ్ళది. ఒక్క నిమిషం, వాస్తవం కాదా? రైతు బీమా చూసుకుంటది, వాస్తవమా? తిన్నది మర్చిపోతారా? తిన్నింట్లో ఊస్తారా? గురుత్వం లేనోళ్ళమా మనం? వాటగా మర్చిపోతారా? కింది నేను చేసిన. ఇదే కాకుండా ఈ ఒక్క తాండాలోనే 25 మందికి కళ్యాణ లక్ష్మి ద్వారా 1,01,116 రూపాయలు ఇచ్చింది, వాస్తవం కాదా? ఆగ్రాబాయి నువ్వు ఒకటే మాట్లాడుతావు, ఇంకా ముగ్గురు పెళ్లి చేసుకున్న వాళ్ళేమో బిక్కునూరు తాండకు పోయిండ్రు, బాన్సువాడ తాండకు పోయిండ్రు అత్తగారింటికి. అత్త మామ 1 లక్ష తీసుకున్నారు కట్నం, ఆడున్నారు. అవ్వ బాపు ఇంట్లున్నారు. రానోళ్ళు కొంతమంది నాతో కయ్యమని నీకున్నారు, వాళ్ళకు కూడా వస్తాయా? ఈ 25 మందికి వాళ్ళకి ఇచ్చినావు సార్. ఆ కాంగ్రెస్ బీజేపీ వచ్చి దొంగ మాటలు చెప్పిండు. నేను ఎవడెవడికి ఇచ్చినా చెప్పాలా? ఈ తాండాలో కళ్యాణ లక్ష్మి 26 మందికి ఇచ్చిన చదవాలనా?
చదువుతా ఇడిసబెట్ట. వాళ్ళు ఏమంటారు, ఏమిచ్చిండు సారు, ఏమిచ్చిండో చెప్తా, ఎవరికి ఇచ్చిండో చెప్తా, చెప్పాలా? ఇంద్రావతి రాధికకి ఇచ్చింది వాస్తవం కాదా? లకావతు రోజకు పెళ్లి చేసింది వాస్తవం కాదా? బాధవతు వంతులకు చేసింది వాస్తవం కాదా? కేలుతు స్వరూపకు చేసింది వాస్తవం కాదా? బడవతు స్వరం గిన్నె ఉంది బుజ్జి, కేలవ స్వరూప దా చెల్లె, నీ పెళ్లి చేయలే, 1,00,000 రూపాయలు ఇయ్యలే, మరి మీ నాన్నకు 5 లక్షలు రాలేవా? మీ ఇల్లంతా నాకే ఓటయ్యరా? గాడెవడు పిత్రుడు వేరే తిరిగి మాట్లాడతాడు. మరి శ్రావణి, బడవతు జయ, బడవతు లలిత, ఇంద్రావతి లతాశ్రీ, దేవసోతు సోనియా, దేవసోతు రోజా, బడవతు సావిత్రి, దేవసోతు పూజ, బడవతులకు బగ్గచ్చినాయి సుమలత, బడవతు రజిత, బడవతు అమృత రమణలక్ష్మి, బడవతు దివ్య, లకవతు బిందు, బడవతు మౌనిక, కేలోతు స్వప్న, జరప్ల ప్రమిళ, బి సునీత, బి సరిత, బడవతు స్వప్న. నువ్వు ఆగురా నాయన. ఈ తాండాన్ని గ్రామ పంచాయతీ చేసింది మేము కాదా? గీ నీళ్ళ ట్యాంకు కట్టింది జీవన్ రెడ్డి కాదా? గా గుడికాడ కంపౌండ్ వాళ్ళకి 5 లక్షలు ఇచ్చింది. పాత రోడ్లు మంచిగా ఉండే, వాడెవడో మన తాండాలు ఉన్నప్పుడు కడుపులో పేలకలు బయట పడుతుండే, అర్థమైందా? మాణిక్ బండారు నుంచి ఈ తండా వరకు వస్తే ఆగు రమేష్ అన్న, పుక్కలుండి కడుపులో పేలకలు బయటకు రాలేవా? గర్భిణీ స్త్రీకి పురిటి నొప్పులు రాలేవా? ఇవాళ మంచిది కాదా? ఇదే విధంగా 18,20,000 రూపాయలతో వాటర్ ట్యాంక్ కట్టిన, 124 ఇండ్లకు 57 లక్షల రూపాయలతో నల్ల దిప్తే నీళ్ళిచ్చింది వాస్తవం కాదా? తాండా సెంటర్లో బాయి ఉండే, బాయి కూరలతో తోడి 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 చేతులు నొయ్యలేవా? నొచ్చినాయా లేవా? మరి 124 మందికి నేను నల్లాలు ఫిట్ చేసింది వాస్తవం కాదా? ఇవి పనిచేసి ఆ బాయి తవ్వుతాం మళ్ళా, అప్పుడు మీరు మంచిగా చక్కగా అవుతారు. నాకు తాండా ఆడబిడ్డలు నెత్తి మీద నీళ్ల కోసం బావి కాడికి వచ్చింది వాస్తవం కాదా? కూరలు సేది సేది మీ భుజాల నొప్పి రాలేదా? నేను వచ్చినాక నల్లాలు ఫిట్ చేయలేదా? నన్ను యాది మర్తరా? వడ్డీ లేని రుణం కింద 13 మందికి గాను 50 లక్షల రూపాయలు రుణమాఫీ వచ్చింది వాస్తవం కాదా? అదే విధంగా మరుగుదొడ్లు 5 కట్టింది వాస్తవం కాదా? కంటి పరీక్షలు 350 మందికి ఇచ్చింది వాస్తవం కాదా? ముత్యంపల్లి నుండి వైఎస్ సట్లపూర్ తాండకు 22.5 లక్షల రూపాయలతో డాంబర్ రోడ్ వేసింది వాస్తవం కాదా? ఆ రోడ్డు మీద మీరు తిరుగుతలేడా? ఆ బీజేపీ కాంగ్రెస్ వాడు తిరుగుతలేడా? తిరుగుతలేడా? మరి వాడికి పచ్చ కెమెరాలు వచ్చినాయా? ఏం చేసిండు సట్లపూర్ తాండకు అంటుండు? బుద్ధి లేదా?
అంతేనా? అదే విధంగా అంతర్గత సీసీ రోడ్లకు సట్లపూర్ తండాలో 35 లక్షల రూపాయలు ఇచ్చిన ఒక్క మట్టి రోడ్డు కూడా లేదు. ఉన్నదా? ఒక మట్టి రోడ్డు మీద నన్ను నడిపిరి, నేను అత్త. ఉన్నదా? అదే విధంగా గ్రామ పంచాయతీ భవనంకు 20 లక్షలు ఇచ్చింది, వాస్తవం కాదా? మహిళా సంఘ భవనంకు 5 లక్షల ప్రొసీడింగ్ ఇచ్చింది, వాస్తవం కాదా? గణేష మండపం షెడ్డుకు 3 లక్షలు ఇచ్చింది, వాస్తవం కాదా? జగదాంబ ప్రహరీ గోడకు 5 లక్షలు ఇచ్చింది, వాస్తవం కాదా? వీడిసి భవనంకు 5 లక్షలు ఇచ్చింది, వాస్తవం కాదా? ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళకు ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళకు 5 లక్షలు ఇచ్చింది, వాస్తవం కాదా? మార్క్స్ లైట్లకు 6 లక్షలు పెట్టింది, వాస్తవం కాదా? ట్రాక్టర్ ఇచ్చింది, వాస్తవం కాదా? ట్రాలీ తెచ్చింది, వాస్తవం కాదా? 9 లక్షల ట్రాక్టర్ ఉన్నది, వాస్తవం కాదా? వైకుంఠ ధామంకు 12,60,000 రూపాయలు ఇచ్చింది, వాస్తవం కాదా? ఇంకా కూడా మా అక్కలకు కొన్ని బాకున్నా. 34వ తారీఖు తర్వాత మీ అందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత నాది అంటున్నా. నమ్మరా? ఇవన్నీ ఇయ్యలేదా? శాంక్షన్ కూడా 29 ఉంటే ఇంకా ఎవరైనా పింఛన్లు రాని వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే సౌభాగ్యలక్ష్మి తర్వాత మన ప్రభుత్వం వచ్చినాక ఆడోళ్ళందరికీ 3000 పింఛన్ ఇస్తాం. ఎంత ఇస్తాం? తాండా వాసులందరికీ సిలిండర్ బుడ్డి ఎంతకిస్తాం? బీజేపీ వాడు ఎంతకిస్తాడో? మరి 1200 బుడ్డి కావాలా, 400 బుడ్డి కావాలా? అంతేనా? కాంగ్రెస్ వాడు ఎంతకిస్తాడు? ఆడు 1200, ఈడు 1200, ఇద్దరు దొంగలు దోసుకుంటారు. ఒకడు కిటికీలు తవ్వకపోతే ఇంకోటి దర్వాజాలు తవ్వకపోతాడు. వాస్తవమేనా? అదే కాకుండా ఇంకా ఈ గ్రామంలో చాలా మందితో ఇప్పటిదాకా ఈ గ్రామానికి వచ్చిన గ్రామ పంచాయతీకి వచ్చిన డబ్బులు 35 లక్షలు. ఎంత? ఒక్క ఈ గ్రామానికే 35 లక్షలు వచ్చింది. ఇంతే కాదు, మీలో ఒక వ్యక్తిగా ఉన్నా ఈ బీజేపీ ఎప్పుడైనా మీ తాండకు వచ్చిండా? నిజంగా చెప్పాలా, మీ పెళ్లిళ్ళకు పేరెంటాలకు వచ్చిండా? మీ సావు కవర్లకు వచ్చిండా? ఎక్కడైనా చనిపోతే వచ్చిండా? మీ మోకాల చిప్పల ఆపరేషన్ ఉంటే వచ్చిండా? మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిండా? ఈ ఏరియా ఇంట్లో చనిపోతే ఎవరైనా వచ్చిండ్రా? గా బిడ్డ పెళ్లికి 1,00,000 రూపాయలు ఎవరైనా ఇచ్చిండా? ఎప్పుడైనా వాడి ముఖం మీరు చూసిర్రా? మీ ముఖం వాడు చూసిండా? ఇప్పుడు వచ్చి కొంత చెప్పగానే మీరు నమ్ముతారా? నేను 2014లో ఆ రోజు తాండా వాసులందరికీ మీ కడుపులో తలకాయ పెట్టి నన్ను గెలిపిమని చెప్పిన, గెలిపించిరా?
రెండోసారి మళ్ళీ వచ్చాను. మళ్ళీ జగదంబ మాత సాక్షిగా, సేవాలాల్ మహారాజ్ సాక్షిగా మళ్ళా మీ కడుపులో తలకాయ పెట్టి నన్ను గెలిపించండి అని చెప్పాను. మళ్ళా గెలిపించిర్రు. సర్పంచ్ గ్రామ పంచాయత్ తెచ్చిన, నీళ్ళ ట్యాంక్ తెచ్చిన, రోడ్లు తెచ్చిన, సీసీ రోడ్లు తెచ్చిన, మళ్ళా కూడా సేవాలాల్ మహారాజ్ కంప ఎంత ఎవరి బీడీ కార్మికుల పింఛన్లు ఎంత అవుతాయి? వికలాంగుల పింఛన్లు ప్రసాద్ ఎంత అవుతుంది? ఇప్పుడు ఎంత ఇస్తున్నాం? 4000 పింఛన్ 6000 అవుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇది వాస్తవం కాదా? అదే విధంగా రైతు బంధు వచ్చిన వాళ్ళు ఈ గ్రామంలో ఉన్నారా? ఉన్నారా? ఏదో లిస్టు 100 మంది రైతులకు గాను ఎకరానికి 10,000 చొప్పున ఈ గ్రామంలో రైతు బంధు వచ్చింది. వాస్తవం కాదా? ఒక్క రైతు బంధు కింద ఈ యొక్క గ్రామంలో 110 మందికి కానీ మరి 150 ఇళ్ళుంటే 100 మందికి రైతు బంధు వచ్చింది. తిన్నోళ్ళు ఇంట్లున్నారు, రానోళ్ళు బయట ఉన్నారు. అంతేనా? కళ్యాణ లక్ష్మి ఇచ్చుకున్న వాళ్ళు వాళ్ళేమో అత్తగారింటికి పోరు, వీళ్ళేమో అవ్వబాపు ఇంట్లున్నారు. నా పెళ్లి నవంబర్ 30 తారీఖు ఉంది. మరి నాకెవరు ఓట్లేస్తారు? వేస్తారా? వేస్తారా? పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆడున్నారు, కళ్యాణ లక్ష్మి తీసుకున్న వాళ్ళు ఈడున్నారు, పింఛన్లు తీసుకున్న వాళ్ళు గాడున్నారు, రైతు బీమా తీసుకున్న ఆయన పైన ఉన్నాడు. అంతేనా? మళ్ళీ తాండావాసులు మాత్రం అంత నాతోనే ఉంటారా? నాతోనే ఉండేటోళ్ళు అంత చేతులు ఎత్తురు. అందరు నన్నే గెలిపిస్తారా? నాకే ఓటేస్తారా? ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు, ఏ ఆగా నువ్వు ఆగు.